ప్రభునందు ప్రియులను మీకందరికీ యేసు క్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం దైవజనుడు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి అలసిన వాణిని ఓరడించు మాటలు ఫిబ్రవరి ఇరవై ఆరు అందుకు నా కృప నీకు చాలునని ఆయన నాతో చెప్పెను కొరంతెలకు రాసిన రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం నీ జీవితంలోని ముళ్ళు ఏదైనాను దానిని ప్రభువు నుండి స్వీకరించుము ఆయన ఆ ములు ఉండుటకు అనుమతించును నిన్ను విశ్వాసములో బలపరుచుటకు నీకు అధికమైన కృపనిచ్చుటకు అది దేవుని మార్గం పౌలు చాలా బలముగానయ్యనని నీవు తలంచవచ్చును కానీ అతడు తాను ఎంత బలహీనుడో నేర్చుకునను అతడు కృపను గురించి నేర్చుకున్నప్పుడే తన బలహీనతను గురించి పూర్తిగా ఎరుగలిగిన కొరంతెలుగు రాసిన రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయం పదిలో అతడు నేనెప్పుడు బలహీనుడను అప్పుడే బలవంతుడను అని చెప్పుచున్నాడు మనలను బలహీనపరచుటకు దేవుడు ముళ్ళును పంపెను మన బలహీనతను మనం చూచుటకు గాను ఆయన ముళ్ళును అనుమతించును మరియు దాని ద్వారా దేవుడు మనలను బలవంతులనుగా చేయను దేనినైతే నీవు భరించలేని ముళ్ళు అని చెప్పుచుందువో అది నిన్ను నిత్యత్వమునకు ఆత్మీయముగా బలముగా ఉంచును నీవు నీ ముల్లును గురించి తలంచుచు ఎందుకు ఆయన లేక ఆమె నన్ను గురించి ఇలాగున మాట్లాడవలను అనేదవు నీ హృదయంలో అనేక చేదైన వేళ్ళు పాతుకొనిపోయి ఉండుటను కనుగొందువు అప్పుడు నీవు కోపము ద్వేషమునకు స్థలమిచ్చదువు అది ప్రార్థన దేవుని వాక్యము కొరకన భారమును తీసివేయను మరియు నీవు నీ సంతోషము సమాధానమును పోగొట్టుకునేదవు ఆ రీతిగా అనేకులు ప్రార్థన కొరకైన తమ భారమును పోగొట్టుకుని చేదైన స్వభావమును బట్టి నీవు కలహించనారంభించదు నీవు ప్రభుతో ఎలాగనో చెప్పుదు నీవు ఈ ముళ్ళు ఒకటి లేక రెండు దినములలో తీసివేయ నీడల నేను కూడికకు ఏ మాత్రమును వెళ్ళను లేక ప్రసంగికులను చూచి చిరునవ్వు నవ్వను ఏ విధముగా ప్రతి ఉదయమున దేవునితో పోట్లాడదు ఆయన సార్వభౌముడు ఆయన మూడవ ఆకాశంలో మనకు ఏది బోధించలేకపోవునో దానిని భూమి మీద ఈ ముళ్ళు ద్వారా మనకు బోధించును పౌలు మొండివాడు గాని దీనుడు తనను ఇంకనూ దీనునిగా చేయుటకు ఆ ముల్లే జవాబు అని అతడు ఎరుగును దేవుని పరిమాణము చాలా ఉన్నతమైనది మన ముళ్ళని ఒక ఉద్దేశం నిమిత్తమే అనుమతించబడినని ఎరుగకున్నాము నీ ముళ్ళు కొరకు కన్నీరు కార్చుచున్నావా దేవునికి విరోధముగా సనిగిన దానిని బట్టి దయచేసి పశ్చాత్తాపడుము ముళ్ళు నిమిత్తము దేవునికి వందనములు చెల్లించి దాని ఎందు సంతోషించుము అప్పుడు నీ ఆనందము నానా విధములుగా విస్తరించుటను కనుగొందువు అప్పటి నుండి నీ సాక్ష్యము శక్తివంతముగా ఉండును మరియు దేవుని శక్తి నీలోనికి వచ్చుటను కనుగొందువు మనము కృప నుండి అధిక కృపను బలము నుండి అధిక బలమును పొందుటకు గాను ఈ ముల్లు అనుమతించబడును పిమ్మట దేవుడు మనలను తన సంపూర్ణతలోనికి తెచ్చును ఇప్పుడు ఎలాగున్న కృప మరియు సత్యము కలిసి వెళ్ళునో కృప మరియు సమాధానం కలిసి వెళ్ళునో కృప మరియు మహిమ కలిసి వెళ్ళునో చూడుము అదే విధముగా కృప మరియు శక్తి కలిసి వెళ్ళును మనము దేవుని కృప ద్వారానే దేవుని మహిమను చూడగలము దేవుని కృప ద్వారానే దేవుని సత్యమును కలిగి ఉందము దేవుని కృప ద్వారానే ఆయనను సేవించదుము మనమేమై ఉన్నామో అది కేవలం దేవుని కృప వలననే కావున మనకు కృపను గాను ప్రభు మన జీవితంలో ముళ్ళును ఉంచును ఒక వైద్యుడు ఇంజెక్షన్స్ తీసుకున్నట ద్వారా మంచి ఆరోగ్యమును పొందగలవని నీకు చెప్పిన ఎడల ఆ ఇంజెక్షన్స్ ఎంత నొప్పిగా ఉన్నను వాటిని తీసుకున్నటకు నీవు సిద్ధపడదు అయితే దేవుడు నీ చేతికి తన ఇంజెక్షన్ ఇచ్చినప్పుడు సనుగుటకు మొదలు పెట్టుదు చాలా నొప్పిగా ఉన్నది దయచేసి ఆపుము అని చెప్పుదు దేవుని ముళ్ళు దేవుని ఇంజెక్షన్గా ఉన్నది అది మనలోనికి కృపను తెచ్చుటకు మనలోనికి పొడవబడును ఆయన నీకు జవాబు ఇచ్చుచున్నాడు నా కృప నీకు చాలును మరియు నీ ముళ్ళు ఏదైనాను అది ఎంత నొప్పికరమైనను నా కృప అను ఈ రెండు మాటలలో జవాబును కనుగొందువు నీ విషయం వేరు అని తలంచుకుము మనకందరికీ వివిధ రకములైన నొప్పి కలదు కానీ పరిష్కారం ఒకటే అది దేవుని కృపయే నా కృప నీకు చాలును అని ఆయన చెప్పుచున్నాడు కొరం తెలుగు రాసిన రెండవ పత్రిక పన్నెండో అధ్యాయం తొమ్మిదో వచ్చిన ప్రభు మిమ్మును మీ కుటుంబములను మీ సంగములను దీవించి ఆశీర్వదించునుగాక ఐ మీన్